లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాణి, నేను పొలానికి పోయి వీతనాలు సలీసి వస్తాను. పిల్లలుని భద్రంగా చూసుకో.
ఏవండి, ఇంటిలో కూరగాయలు అయిపోయాయి, మీరు కొద్దిగా తీసుకొని వస్తారు, వారానికి సరిపోయేలా తీసుకొని రండి.
సరి, రాణి.
ఈ పిసినారి తనం ఎప్పుడు పోతుందో.
పొలానికి విత్తనాలు చల్లి, కూరగాయలుకు సంతకు పోవాలి. అందరికన్నా ముందు పొలంలో వీతనాలు వేశాను, తక్కువ రేటుకి తెచ్చాను.
వీరయ్య, బండిలో పెట్రోల్ అయిపోయింది, ఇప్పుడు ఎల్లా?
లేదు తాత, మా ఇంటికి 50 రూపాయలుకు పడితే సరిపోతుంది, దీనికి ఈపోదు ఏమైందో తెలియలీదు తాత.
ఓరి పిసినారి ఓడా, 100 రూపాయలు కుద పట్టేది, నీ పిసినారి తనంతో నన్ను నడిపిస్తున్నావే, నాకు ఒళ్ళు కూడా బాగాలేదు.
ఏం చేసేది తాత, ఇలా జరుగుతుంది అని అనుకోలేదు.
ఓరేయ్, ఇంకా నీ బండి ఎప్పుడు ఎక్కనురా, నాకు బుద్ధి వచ్చేంది, నీ పిసినారి తనంతో ఎలా బతుకుతావోరా. వీరయ్య, ఇలా పిసినారి తనంగా ఉండద్దు, నీ భార్యని బిడలును బాగా చూసుకో.
నాకు తెలుసు. మన పొలం కాడికి పోతాను. అరే, అందరి పొలంలో మొలకలు వచ్చాయి, నా పొలంలో రాలేదు ఏటి? నేను చాలా తప్పు చేశాను, తక్కువ రేటుకు వీతనాలు తెచ్చాను, ఇప్పుడు ఏం చేసిది? నా పిసినారి తనంతో పంటను పోగొట్టుకున్నా, నాదే తప్పు, నేను ఎక్కువ రేటు పెట్టి మంచి వీతనాలు తీసుకొని ఉండాల్సింది. రాణి, బండి మధ్యలో ఆగిపోయింది, అందుకే లేటు ఆయింది.
పాపకు జరంగా ఉంది, పోయి మాతరా తీసుకొని రండి.
మాతరా దేనికి లే రాణి, నేను డాక్టర్ని రమ్మని చెబుతాను.
మన దగ్గర డబ్బులు లేవు కదండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీకు తెలియకుండా డబ్బులు దాచిపెట్టాను రాణి.